సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ స్మృతులు 21వ స్మృతి. సెక్రటరీ. 1943-44 ఆ ప్రాంతంలో నేను తెలుగు స్తోత్రాలు వగైరా కాపీ చేయడం ప్రారంభించాను. ఆ వెనుక తెలుగు ఏది వచ్చినా భగవాన్ నాకే ఇవ్వడము, అచ్చు మొదలైన విషయాలు మాట్లాడడం జరిగేది. తెలుగు వాళ్లకు పుస్తకాలు ఇచ్చేందుకు తెలుగు లైబ్రరీ పని చూచేదాన్ని. ఈ పనులన్నీ చేస్తూ ఉంటే భగవాన్ ఎందుకో పిలవడం, ఏదో ఒక పని అప్పగించడం జరిగేది. తర్వాత 1945లో లేఖ రచన ఆరంభించాను. ఈ సందర్భంలో భగవాన్తో చాలా సన్నిహితంగా ఏర్పడ్డది. అదంతా చూచి దేవరాజ మొదలయ్యారు సంతోషిస్తూ అప్పుడప్పుడు అతి వాత్సల్యంతో భగవాన్కు నాగమ్మ తెలుగు సెక్రటరీ అనేవారు. నేను అది విని సహించలేక, అన్నగారు ఎందుకలా అంటారు, మీకు నా యందు వాత్సల్యం ఉంటే మనసులో ఉంచుకోండి, ఈ బిరుదులన్నీ ఎందుకు, భగవాన్ ఏం చేస్తున్నానని అసలు వారికి ఏం పని ఉందని అనేదాన్ని. భగవాన్కు ఏం చేస్తున్నానని అసలు వారికి ఏం పని ఉందని అనేదాన్ని. అది కాదు చెల్లెలు గారు, భగవాన్ తెలుగు ఏది వచ్చినా మీతోనే చెప్తారు కదా, తెలుగు పనంతా మీరే చేస్తున్నారు కదా, అందుకని సెక్రటరీ అంటున్నానమ్మా అనేవారు. ఎన్నిసార్లు వద్దని బతిమాలినా వినలేదు. కడకొకనాడు మీరు ఇలా చెప్తే మానరు కదా, భగవాన్కి ఎదురుగా నిలబెట్టి జగడం పెడతాను ఉండండి అని బెదిరించాను. అలాగైనా మానగలరేమోనని ఊహించి వారా మానేది. నేను అలా అన్న మరుదినం ఉదయం పోస్ట్ అది వచ్చిన తర్వాత భగవాన్ బయటకు వెళ్ళి వచ్చి సావకాశంగా కూర్చున్నారు. తత్కాల సమాగతులైన ఎన్ బలరామరెడ్డి గారు భగవాన్ సోఫాకు ఎదురుగా కూర్చున్నారు. ఉన్నట్లుండి దిఢీలున దేవరాజు మొదలయ్యారు హాల్లో ప్రవేశించి భగవాన్కు నమస్కరించి లేచి నవ్వుతూ భగవాన్ ఉద్దేశించి, భగవానే, ఇవాళ నాగమ్మ నన్ను భగవాన్కు ఎదురుగా నిలబెట్టి జగడమాడుతుందట అన్నారు. భగవాన్ విభ్రాంతితో నా వైపు చూచారు. మొదలయ్యారు నవ్వుతూ, జగడం పెట్టండమ్మా, భగవాన్కు ఎదురుగా నిలిచాను కదా అన్నారు. సరిపోయింది, ఏం చేయను, భగవాన్కు నాగమ్మ సెక్రటరీ సెక్రటరీ అంటూ ఉంటే అలా అనవద్దన్నాను, వినరు. భగవాన్కి ఏం పని ఉన్నదని సెక్రటరీకి అని అన్నానో లేదో మొదలయ్యారు నవ్వుతూ, అవును అంటాను నిజమే, భగవాన్కు మురుగునారు తమిళ సెక్రటరీ, నాగమ్మ తెలుగు సెక్రటరీను అంటే ఏం అంటూనే హాల్లోంచి వెళ్ళిపోయాడు. భగవాన్ నవ్వుతూ ఊరుకున్నారు. బలరామరెడ్డి అందుకుని, భగవాన్కు పనే లేదే, సెక్రటరీ ఎవరు, ఎందుకు సెక్రటరీ అన్నారు. నేను అదే అంటున్నాను, భగవాన్కి పనే లేనప్పుడు మురుగునారు నాగమ్మ ఇద్దరు సెక్రటరీలు ఎందుకో, ఏదో భగవాన్కు సంబంధించిన పని కదా అని మా సరదా కొద్దీ చేస్తున్నామే కానీ వారి పని ఏముంది, మీకు వాత్సల్యం ఉంటే మనసులో ఉంచుకోండి, ఈ బిరుదులన్నీ వాడకండి అంటే వినరు. అందుకని భగవాన్కి ఎదురుగా జగడం పెడతానే కానీ వారు ఊరుకోరు అన్నాను. పెడితే కానీ వారు ఊరుకోరని అన్నానంతే అన్నాను నేను. భగవాన్ అవుతూ, మనకు పని లేని వాడన్న బిరుదున్నది కదా అన్నారు. అదే అదే పని లేని వారికి 10 మంది సెక్రటరీలు అన్నట్లుంటుంది.
అన్నా నేను. అంతా సరదాగా నవ్వుకున్నాం. ఇంత జరిగినా మొదలయ్యారు మాత్రం సెక్రటరీ పదం ప్రయోగించకుండా ఉండలేదు. 22వ స్మృతి. అది సమాచారం. భగవాన్ కొండ మీద ఉండగా కేఆర్ విశ్వనాథ శాస్త్రి అనే పండితులొకరు మధుర ప్రాంతాల నుంచి వస్తూ పోతూ ఉండి సంస్కృతంలో భగవాన్ చరిత్ర రాసి రమణీయ విలాస మహాకావ్యం అని పేరు పెట్టి శ్రీవారికి సమర్పించారు. చాలా కాలం అది అచ్చు కాలేదు. ఆ తర్వాత ప్రస్తుతం ఉన్న రమణాశ్రమం ఏర్పడింది కదా, అప్పుడు చాలా రోజులు అచ్చు కాలేదు. నేను రమణాశ్రమానికి వచ్చిన కొంతకాలానికి అంటే 1945లో ఆ పుస్తకం ఆశ్రమం పబ్లికేషన్స్ కాగానే అచ్చయింది. సంస్కృతం కావడం వలన కొద్ది కాపీలే అచ్చు వేశారు. ఆ పుస్తకాలు వచ్చిన కొత్తల్లో అంతా ఎంతో ఆసక్తితో చదివారు. అప్పుడు గిద్దలూరు సాంబశివరావు గారు ఇక్కడున్నారు. వారు కూడా ఆ పుస్తకం చదివి అందులో ఒకచోట భగవాన్ స్తోత్రం 9 శ్లోకాల్లో ఉండడం చూచారట. అవి చాలా బాగున్నవని, తనకు తెలుగు అక్షరాలలో కావాలని ఒకనాటి మధ్యాహ్నం భగవాన్ వద్ద ఎవరూ లేనప్పుడు మనవి చేసి ఆ పుస్తకం ఇచ్చి వెళ్ళారట. 2 గంటలు దాటిన తర్వాత నేను భగవాన్ సన్నిధికి వెళ్ళి నమస్కరించి లేవగానే భగవాన్ దగ్గరకు రమ్మన్నట్లు తలూపితే వెళ్ళాను. భగవాన్ పుస్తకం చూపుతూ, ఇదిగో చూడు, విశ్వనాథ శాస్త్రి రాసిన ఈ చరిత్రలో 9 శ్లోకాల్లో నన్ను స్తుతించారు. ఆ 9 శ్లోకాలు సాంబశివరావుకు తెలుగు అక్షరంలో కావాలట. ఎవరి చేతనైనా రాయించుకోక నాకు అప్పగించారు. నీవు రాయగలవా అన్నారు భగవాన్. అలాగే, పుస్తకంలో చూసి రాస్తాను, తప్పులున్న భగవాన్ దిద్దవచ్చును అన్నాను నేను. సరేనని అందుకుగాను తెప్పించిన కాగితము పుస్తకము నాకు అప్పగించి శ్లోకాలు గుర్తు చూపి బాధ్యత తీరినట్లు కూర్చున్నారు భగవాన్. నాకు సంస్కృత అక్షరాలు అంత బాగా తెలియకున్నా భగవాన్ దయ వల్ల శ్లోకాలు గుర్తుపెట్టుకుని బసకు వచ్చి ఆ 9 శ్లోకాలు తెలుగు అక్షరాల్లో రాసి మర్నాడు శ్రీవారికి ఇస్తే 1-2 చోట్ల భగవాన్ దిద్ది కాగితం నాకిస్తూ సాంబశివరావుకిచ్చిరా అన్నారు. తీసుకుని వెళ్ళి సాంబశివరావు గారికి ఇచ్చాను. వారు, అయ్యో నీకిచ్చారా, భగవాన్ రాసి ఇస్తారని ఆశించాను, కానీ లేకుంటే ఎవరి చేతనైనా రాయించలేకపోయానా అన్నారు. నాకదేమీ తెలియదు, భగవాన్ రాసి ఇవ్వమన్నారు, ఇచ్చాను అన్నాను. వారెంతో కించకతో ఆ కాగితం అందుకున్నారు. నేను తిరిగి వచ్చి భగవాన్తో ఆ విషయం మనవి చేశాను. అది సమాచారం, ఎలాగైనా భగవాన్ చేత రాయించి ఆ కాగితం దాచుకోవాలని వారి ఊహ. ఒక్కొక్కరికి ఇదే అభిప్రాయం. ఇది వరకంటే ఏదో సరిపోయింది, ఇప్పుడు అక్షరం సరిగా కుదరదు, చెయ్యి వణుకుతుంది, ఏం చేసేది, అందుకే నిన్ను రాయమన్నాను అన్నారు భగవాన్. ఒక భక్తుడు నా వైపు చూపి, ఇప్పుడు తెలుగంతా ఆమె గారు చూస్తున్నారా ఏమి అన్నారు. అవునవును, ఆమె వచ్చిన తర్వాత నాకు తెలుగు పని వదిలింది, అంతా అదే చూసుకుంటున్నది. ఆ సంగతి తెలిసి కూడా నన్ను రాయమంటారు ఎందుకో, అదొక వేషం అన్నారు భగవాన్. ఆ 9 శ్లోకాలు ఇక్కడ పొందుపరుస్తున్నాను. శ్లోకము: నిగమావళి శిఖరేశయ వినివేశిత చిత్తం కుసుమాయుధ భృశవైభవ పరితర్జన శక్తం నిజ సత్కృతి గణధూరిత జనమానస మోహం భజదుత్తమ నిఖిలేష్టద మతిమాన సమూహం. రెండవ శ్లోకం. మృదుభాషణ పరిభాషిత కలశాంబుతిసారం సుదరీకృత వసతిం గలల సీతామహలహారం శిశుతాగత గురుతాయుజ మరవిందదలాక్ష సుభాపహ వరతారక మను మంత్రణ దీక్షం. మూడో శ్లోకం. జితమానస మతిమానుష ముపమాన విహీనం శృతిపారగనుత మామయగణ హృన్మహిమానం ధరణీకృత సుకృత వ్రజ పరిపాక శరీరం రమణీగణ విరతాంతర అభిరామముదారం. నాలుగో శ్లోకము. ప్రభవాభన వాభవ విదమాసుగ వినిరోధన వంతం శుభవాసన మభవాయ చ భృశముద్య మవంతం పరవాదిన మదవారణ వినివారణ సింహం నరకావహ కలుషాపహ సుగుణాలిమ జింహం. ఐదో శ్లోకం. మమ త్యాజ్య మమలాశయ పరిశ్యామదహంతం సుమనోరమ భుజలాలిత వరదండయుతంతం అతిమాత్రక తపసాశ్రిత గిరిరాజసుతేశం మతినిర్జిత సురనాయక గురుమస్త మితాశం. ఆరో శ్లోకం. బసితామల నిటిలాదిమ సకలావయ ఔధం హసితన్యతి పరిభర్ణత హరిణాంగమయ మయూఖం స్వకరార్పిత తృణఖాదన పరిపోషణ బృదేణం కరరాజిత కరకం యతి సముదాయ ధురీణం. ఏడవది. క్షమయాజిత వసుధం శుచియశ సంయతి దేవం సమదర్శన పరిదర్శిత నిజస్తమ భావం వరసుందర జననార్తర సుతప్న ఫలభూతం మరణోద్భవ భవ సాధ్వస ఘనవారకవాతం. ఎనిమిదవ శ్లోకం. కరుణారస వరుణాలయ మతిమాత్ర మ సంగం తరణాకృతి ముకృతాత్మ దురవాహలోక నిజాంగం జితమాయక సుకృతి వ్రజకృత మైశ్వర్యమూర్తిం మితభోజన అవలోకన హృతభక్త జనార్తిం. 9వ శ్లోకం. శరణాగత భరణాధర మరణాచల వాసం తరుణారుణ కిరణావళి జయ పండిత భాసం భవసాగర తరణావహ చరణాంబుజ పోతం ప్రణమాహ్య మసకృద్భుని రమణాహ్వ యమేతం. 23వ స్మృతి. ఇది మాత్రం కోర్టుకు పోదా ఏమి? 1946-47 ఆ ప్రాంతంలో కుర్తాళం మౌనస్వామి సిద్ధి పొందారని భగవాన్ సన్నిధికి వార్త వచ్చింది. భగవాన్ విని సమీపవర్తులతో వారిని గురించి, వారి మంచిని గురించి ఏవో చెప్తూ ఉంటే సమీపన భక్తులొకరు ఆ స్వామి అసలెవరు, ఆంధ్రులంటారు నిజమేనా అన్నారు. అవునవును, వారు ఆంధ్రులే. పూర్వాశ్రమ నామధేయం శివయ్య. నేను విరూపాక్ష గుహలో ఉండగానే వారు అక్కడికి వచ్చారు. తర్వాత చాలాసార్లు వస్తూ పోతూ ఆ తర్వాత సన్యాసం తీసుకుని దక్షిణానికి యాత్రగా వెళ్ళి క్రమంగా కుర్తాళం చేరుకుని పెద్ద స్వాములై పీఠం గీటం అంతా స్థాపించారు అన్నారు భగవాన్. వారు ఏవేవో సిద్ధులు సంపాదించారట కదా అన్నారు రాజగోపాలయ్యరు. మరొక భక్తుని అందుకుని అవునవును, బంగారం కూడా చేసి చూపేవారట అన్నారు. భగవాన్ అన్నీ వింటూ ఊరుకున్నారు. తర్వాత కొన్నాళ్ల వరకు హాల్లో వారిని గురించిన ప్రసంగం జరుగుతూనే వచ్చింది. ఉన్నట్టుండి ఒకనాడు ఒక భక్తుడు కుర్తాళం పీఠానికి యజమాన్యం విషయంలో తగాదాలు వచ్చినట్టే అన్నారు. అవునవును వచ్చినవి. ఆయన ఆంధ్రుడు, నియోగి బ్రాహ్మణుడు తప్ప తదితర పీఠాధిపత్యానికి రారాదని విల్లు రాశారట. అయినా డబ్బిచ్చింది మేమే కదా, మాకే రావాలని తమిళులు తగాదా పెట్టుకున్నారట. కోర్టుకు పోయిందని అంటున్నారు అన్నాడు ఆ భక్తుడు. ఆ కోర్టుకా అని రాజగోపాలయ్యరు ఆశ్చర్యపోతూ భగవాన్ వైపు చూచి విల్లున్నా కోర్టుకు పోయిందటనే అన్నారు. భగవాన్ నవ్వుతూ అవునయ్యా, ఆస్తి చేరిన తర్వాత కోర్టుకు పోక ఏమవుతుంది, రేపు ఇది మాత్రం కోర్టుకు పోకుండా ఉంటుందా ఏమి అన్నారు చిట్టున. రాజగోపాలయ్యర్ చేతులు నలుముకుంటూ మనకు విల్లు ఉంది కదా అన్నాడు చల్లగా. అవునయ్యా ఉన్నది. ముందు చిన్నస్వామి, తర్వాత వెంకుటు, ఆ తర్వాత సుందరం, అలా వంశాంకురంగా యజమాన్యం చేయాలని ఉన్నది. ఉంటే ఏం, కోర్టుకు పోకుండా ఉంటుందా? ఇక్కడ అదే అవుతుంది. అక్కడ ఇప్పుడు ఏమైంది అని సెలవిచ్చారు. అక్కడ ఇప్పుడు ఏమైంది అని సెలవిచ్చి మౌనం వహించారు భగవాన్. కుర్తాళం కోర్టులో నలిగి నలిగి విల్లు ప్రకారమే పీఠాధిపత్యం స్థిరపడినట్లే ఇక్కడ భగవాన్ శరీరం విడిచినది మొదలు యజమాన్యం వంశానుగతంగా సంక్రమించిన వ్యవహారం మాత్రం విరామం లేకుండా కోర్టులో నలగక తప్పడం లేదు. అప్పుడే భగవద్వాణిలో భవిష్యత్తు పలికిందన్నమాట. ఎంత చిత్రం!
24. వాళ్లకు చెప్పు వింటారేమో. 1943 ఆగస్టు సెప్టెంబర్ ఆ ప్రాంతాల్లో నా మకాం రమణనగరంలో రాజుశెట్టి గారి కాంపౌండర్కు మార్చాను. అప్పటికి ఒక పూట కాఫీ తాగడం బాగా అలవాటైంది. కానీ అప్పుడు అక్కడ త్వరగా పాలు వచ్చేవి కాదు. ఉదయం 8-9 కూడా అయ్యేది. అంతవరకు ఇంట్లో ఉండి చేసేదేమున్నదని ఆశ్రమానికి వెళ్ళేదాన్ని. నాకన్నా ముందే కొంచెం స్వాతిశయం గల ఒక భక్తురాలు తయారయ్యేది. ఇంకా ఒకరిద్దరు కూడా ఉన్నారేమో. నేనెక్కడో దొడ్డి గడపలో కూర్చుంటే వాళ్ళేమో భగవాన్ స్నానం చేసి భోజనశాలకు వచ్చేదారికి ఎదురుగా నిలిచేవాళ్ళు. భగవాన్ ఉదయం స్నానం చేసి రాగానే గంట కొట్టడం, శ్రీవారు భోజనశాలలో ప్రవేశించి తర్వాత అందరికీ ఇడ్లీ కాఫీ ఇవ్వడం అది నిత్యం జరిగే విషయమే కదా. సరిగా భగవాన్ హాల్లోకి వెళ్ళే వేళకు ఈ ఆడంగులంతా ఎదురుగా నిలబడడం చూచి భగవాను తమతో కూడా ఉన్న రామకృష్ణ స్వామితో, అదిగో చూడు, వాళ్ళంతా కాఫీ తాగకుండా పరగడుపుతో అలా నిలబడితే నేను మాత్రం లోపలికి వెళ్ళి అన్నీ తినడం ఏం బాగుంటుంది అంటూ వచ్చారట. ఒకనాడు ఆహారం ముగించుకుని కొండకు వెళ్ళే సమయంలో వెనుక వైపు గడపలలో నిలబడి చూచే నేను శ్రీవారి దృష్టిలో పడ్డాను. శ్రీవారు అంతటితో ఎంతో పరితాపం చెంది, చూడు, నాగమ్మ కూడా అక్కడ నిలబడి ఉంది, రాత్రులు కూడా ఏమీ తినదాయే, ముఖం వాడి ఉన్నది, కాఫీ తాగాలంటే పాలు రావు కాబోలు, వీళ్ళందరినీ వదిలి నేను మాత్రం సుష్టిగా తినాలంటారు, ఏం చేసేది అని 2-3 సార్లు అన్నారట భగవాన్. రామకృష్ణ స్వామి ఒకనాడు నాతో పై విషయం చెప్పాడు. అయ్యో, భగవాన్ అలా బాధపడతారంటే ఆ వేళకి రానే రాను అని నేను మరుదినం ఆ పక్కకే పోక భగవాన్ కొండ దిగి వచ్చే వేళకు వెళ్ళాను. రామకృష్ణ స్వామి భగవాన్తో, నాగమ్మతో భగవాన్ ఇలా అనుకుంటున్నారని చెప్పాను. ఇవాళ ఆ పక్కకే రాలేదు అన్నారట. ఓహో, సరి సరి, నాగమ్మ కంటే తేలికగా చెప్పావు, చెప్పగానే వింది, వాళ్ళందరికీ చెప్పు, వింటారేమో చూద్దాం అన్నారట భగవాన్. ఆ చెబుతానా, వెనకేం చేస్తారు అని భగవాన్తో మనవి చేసి మరుదినం వారందరినీ హెచ్చరించారు రామకృష్ణస్వామి. వారా వినేది, పోవాయా, ఇక్కడ నుంచుంటే నీకేమి, మేమేమీ కాఫీకి రాలేదు, అంతా నీ కల్పన, భగవాన్ ఏమీ అనరు అని ఎదిరించారట. భగవాన్ ఆ విషయం విని నవ్వుతూ, ఆ అయిందా, వింటారన్నావుగా, నాగమ్మ కాదు చెప్పగానే వినడానికి, ఇంకా మాట్లాడితే భగవానే ఇక్కడ నిలవమంటున్నారంటారు, భగవాన్ అలా చెప్పలేదని నీవన్నావనుకో, స్థూలంగా కాకుంటే సూక్ష్మంగా చెప్పారంటారు, అది కాకుంటే స్వప్నంలో చెప్పారంటారు, అప్పుడేం చేయగలవయ్యా, వాళ్ళంతే అన్నారు భగవాన్. 25. గురుప్రసాదం. 1944-45 ఆ ప్రాంతంలో ఒకనాడు మధ్యాహ్నం 2 దాటిన తర్వాత నిదానంగా ఆశ్రమానికి వెళ్ళాను. భక్తులంతా ఏదో నలుముతూ తిరుగుతున్నారు. ఏమది అని అడిగితే కొబ్బరి చెట్లు కొన్ని గాలికి పడిపోయినవని, ఆ చెట్లకున్న కాయలు బాగా ముదిరితే కొన్ని పగలగొట్టామని, అందులో పెద్ద పెద్ద పువ్వులు వచ్చాయని, ఆ పువ్వులు తెల్లగా ఉండి చాలా తీయగా ఉంటావని, అవి తింటున్నామని చెప్పారు. అలాగా అని భగవాన్ సన్నిధికి వెళ్ళాను.
భగవాన్ ఆ పువ్వులోని కొంత భాగం ఎడమ చేతిలో పెట్టుకుని కుడి చేతిలో కొంచెం కొంచెం తుంపి ఎత్తి నోట్లో వేసుకుని తింటూ ఉన్నారు. నన్ను చూస్తూనే, అదిగో నాగమ్మ వచ్చిందయ్యా, దానికి ఇవ్వండి అన్నారు. అయ్యో అంతా అయిపోయింది అన్నారు సమీపవర్తులు. సాధారణంగా ఏదైనా మధ్యాహ్న సమయంలో వచ్చే ఈ పలహారాలు నేను వచ్చేసరికి అందరికీ పంచడం అయిపోతే భగవాన్ తమ చేతిలోనిది ఇస్తామని అనేవారు. వారు తీసుకునే చాలా తక్కువ. ఆ కొంచెంలో వారి కడుపులో పడకుండా అడ్డుపడడం ఎందుకని పాకశాలకు వెళ్ళి తెచ్చుకుంటానని చెప్పి లోపలికి వెళ్ళి తినేదాన్ని. ఈసారి కూడా అలాగే చేద్దామని పాకశాల వైపు చూచాను. నా చూపట్టు తిరిగిందో లేదో భగవాన్ అందుకుని, సరిసరి ఇది అక్కడ ఉండదు, ఇక్కడే అంతా అయిపోయింది, ఇలా రా, కొబ్బరిలాగా ఎంతో తీయగా ఉంటుంది అని పిలిచారు. భగవదాజ్ఞ మేరలేక దగ్గరికి వెళ్ళాను. తాము తినగా మిగిలిందంతా నా దోసిట్లో పెట్టారు. అయ్యో అంతా ఎందుకు అన్నాను నేను. ఉండని ఉండని, నేను చాలా తిన్నాను, నీవంతే మిగిలింది అన్నారు భగవాన్. మహాప్రసాదంగా గ్రహించి అమృతతుల్యంగా ఆరగించాను. ఆ విధంగా శ్రీవారి చేత ప్రసాదం అయాచితంగా లభించినందుకు ఎంత ఆనందం కలిగిందో చెప్పేందుకు వశం కాదు. కురుచిష్ట భోజనం అన్నదానికి ఇదే సరిగాని ఎంగిలాకులో తినడం కాదని భగవాన్ ఈ విధంగా చూపి చూపి బోధించారని నేను ఊహించాను. కొండ మీద ఉండగాను ఇప్పటి ఆశ్రమంలో ఏర్పడ్డ కొత్తల్లోనూ భగవాన్ వంటల్లో పాల్గొనేవారు కనుక ఆనాటి వారందరికీ వారి చేతి ప్రసాదం లభించిందేమో కానీ నేను వచ్చిన తర్వాత అదేమీ లేదు. అందువల్ల ఆనాడా కొబ్బరి పువ్వు ప్రసాదం అందులో వారు తింటూ తింటూ ఇచ్చినది లభించడం నా పూర్వపుణ్య విశేషమని అంతా వింతగా అన్నారు.